Hello friends, గత 48 గంటల్లో భారతదేశంలో కొన్ని కోట్ల మంది ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ మీద ప్రయాణం చేశారు. ముందు సంతోషం, సంబరం, అంతలోనే నిరాశ, బాధ, ధిక్కారం, కోపం, ఇట్లా రకరకాల ఎమోషన్స్ని చాలామంది ఫీల్ అయ్యారు. ఇవన్నీ కూడా vinesh phogat అనే ఒక రెజ్లర్ కోసం. మంగళవారం మధ్యాహ్నానికి ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్లో 50 కేజీల విభాగంలో ఆమె సిల్వర్ని గెలుచుకుని 140 కోట్ల జనాభా కలిగిన భారతదేశం నుంచి మొట్టమొదటిసారి ఫైనల్స్కి వెళ్తున్న ఒక అమ్మాయిగా రికార్డు సంపాదించింది. దాంతో అందరూ బుధవారం నాడు ఆమె తప్పకుండా బంగారు పతకం తీసుకొస్తుందని ఆశలు పెట్టుకుంటే ఉదయాన్నే ఆ ఆశలు నీళ్లు కారిపోయాయి. ఉండాల్సిన బరువు కన్నా 100 గ్రాములు ఎక్కువ ఉంది అన్న కారణంతో ఆమెను డిస్క్వాలిఫై చేయడంతో పాటుగా ఆమెకు వచ్చిన సిల్వర్ని కూడా వెనక్కి తీసుకోవటం మాత్రమే కాదు, ఆమె ర్యాంకింగ్లో చిట్ట చివరికి కూడా తోసేస్తున్నారు అన్న వార్త వచ్చింది. దాంతో కోట్లాది మంది, నిజంగా చెప్తున్నాను, కోట్లాది మంది నిరాశపడ్డారు, దుఃఖపడ్డారు, ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఈ ఆగ్రహం కేవలం ఒలింపిక్స్ మీద మాత్రమే కాదు, భారతదేశం మీద, భారతదేశంలో ఆమెని ఇబ్బందులు పెట్టిన వాళ్ళందరి మీద కూడా ఈ ఆగ్రహం వ్యక్తం అవుతుంది. ఇందులో ఏదో కుట్ర ఉంది అనే మాట కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మరో ఒలింపిక్ మెడల్ విజేత విజేందర్ సింగ్ ఇది భారతదేశానికి వ్యతిరేకంగా జరిగిన కుట్ర అని అంటుంటే చాలామంది ఆమె మీద భారతదేశంలోనే కుట్ర జరిగింది అని అంటున్నారు. ఇందులో ఎన్ని వాస్తవాలు ఉన్నాయి, ఎన్ని వాస్తవాలు లేవు అనేది తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఆమె తనను డిస్క్వాలిఫై చేసి సిల్వర్ మెడల్ కూడా వెనక్కి తీసుకోవటం మీద ఒలింపిక్స్కి సంబంధించిన ఆర్బిట్రేషన్ కోర్టులో ఛాలెంజ్ చేసింది. అదేమవుతుందన్నది బహుశా ఇవాళ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ తెలియచ్చు. ఆమెకి ఆ మెడల్ రావచ్చు, రాకపోవచ్చు, కానీ ఆమె మాత్రం ఖచ్చితంగా విజేత. ఆమె అక్కడి దాకా వెళ్ళి ఒక చిన్న కారణంతో వెనక్కి తిరిగినందువల్ల మాత్రమే ఆమె విజేత కాదు, ఆమెను అక్కడ దాకా పోకుండా చేయడానికి చేసిన అనేక ప్రయత్నాల్ని వమ్ము చేసి మొత్తం ప్రభుత్వమే ఆమెకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ దాకా వెళ్ళటం అనేది చిన్న విషయం కాదు. ఏడాదిన్నర క్రితం vinesh phogat భారతదేశంలో ఇతర కారణాలతోటి వార్తల్లో ఉంది, అది మనందరికీ తెలుసు. రెజ్లర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు, అప్పుడు భారతీయ జనతా పార్టీ ఎంపీ బ్రిజ్ భూషణ్ చేసిన లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా vinesh phogat, సాక్షి మాలిక్ మరికొంతమంది ఢిల్లీలో దీర్ఘకాలం పాటు నిరసనలు తెలియజేశారు. ఈ నిరసనలను ప్రభుత్వం పట్టించుకోలేదు సరికదా, బేటీ బచావో అని నినాదం ఇచ్చే ఈ దేశంలో వాళ్ళు క్రీడాకారులు అనే గౌరవం కూడా లేకుండా వాళ్ళ మీద అత్యంత దమనకాండని ప్రయోగించడం మాత్రమే కాదు, వాళ్ళని పోలీసులతో ఈడ్పించేశారు. ఆ తర్వాత IT సెల్ని వాడి వాళ్ళ మీద అనేక అబద్ధాలు, అసత్యాలు కూడా ప్రచారం చేశారు. చివరికి అతన్ని తీసేయక తప్పని పరిస్థితి వచ్చినప్పుడు అతని చేలాయిన సంజయ్ సింగ్ని మళ్ళీ అక్కడ తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు చాలామంది గుర్తుండే ఉంటుంది, సాక్షి మాలిక్ నేను విరమించుకుంటున్నాను అంటూ ఆమె బూట్ తీసి బయటపెట్టిన సంఘటన కూడా చాలామంది గుర్తుంటుంది. బట్ ఆ తర్వాత వినేష్ ఫోగట్కి సమస్యలన్నీ తీరిపోయాయా? తీరలేదు. సరిగ్గా 2023లో ఆమె మోకాలికి గాయమై ఆమెకి సర్జరీ కూడా అయింది. సర్జరీ తర్వాత చాలామంది అనుకున్నారు ఇది end of Vinesh Phogat career అని. ఆమె దాని నుంచి బయటకు వచ్చి మళ్ళీ శ్రమించి మళ్ళీ తనని తాను ఫామ్లోకి తీసుకుని ఈసారి ఒలింపిక్స్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. నిజానికి ఆమె 53 కేజీల విభాగంలో ఒలింపిక్స్కి వెళ్లాల్సింది. బట్ ఆ విభాగంలో మరొక వ్యక్తిని సెలెక్ట్ చేసినందువల్ల ఈమె తప్పనిసరి ఎలా అయినా ఒలింపిక్స్కి వెళ్ళాలి అన్న కోరికతో 50 కిలోల విభాగంలో పోటీపడి అందులో స్థానం సంపాదించింది. ఆమె సర్జరీ సమయంలో 59 కేజీలు ఉంది. అక్కడి నుంచి 50 కిలోలకు రావడానికి ఆమె పడిన కష్టం అంతా ఇంత కాదు. మనలాగా వాళ్ళు వెయిట్ లాస్ చేయరు, వాళ్ళు వెయిట్ కటింగ్ చేస్తారు. దానికోసం వాళ్ళు శరీరాన్ని దాదాపుగా చిత్రహింసలు పెట్టి దాన్ని తగ్గించుకుంటూ వస్తారు. కానీ vinesh phogat విషయంలో తనకు, తన కోచ్కి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 50 కిలోల లోపల ఉండటం తనకు చాలా చాలా కష్టం అని. ఎందుకంటే ముందే అది రెజ్లింగ్ అంటే కుస్తీ, దానికి కండబలం కావాలి. అందులోనూ వినేష్ ఫోగట్కి హై మజిల్ మాస్ ఉంది. మజిల్ మాస్ ఎక్కువ ఉన్న వాళ్ళు చూడటానికి సన్నగా ఉంటారు కానీ బరువు చాలా ఎక్కువ తూగుతారు. సో వినేష్ ఫోగట్కి ఆ ప్రమాదం మొదటి నుంచి ఉంది. అందుకోసమే ఆమె చాలా కష్టపడి 50 కిలోల లోపల ఉండే ప్రయత్నం చేసింది. బట్ ఒక్కసారి ఒలింపిక్స్ దాకా వెళ్ళిన తర్వాత సపోర్ట్ స్టాఫ్ చేతుల్లోకి పోతుంది. వాళ్ళు తాగే మంచినీళ్ళ చుక్క కూడా వాళ్ళు ఇస్తేనే తాగాలి. మంగళవారం నాడు ఆమె సెమీఫైనల్స్కి వచ్చినప్పుడు 49.900 గ్రాములు ఉంది. అంటే 50 గ్రాములకు 100 గ్రాములు తక్కువ. వరుసగా ఆమె ముగ్గురిని మట్టి కరిపించింది. దాంతో ఆమెకి సిల్వర్ ఖాయమైంది. ఒక చిన్న మీల్ తినగానే సడన్గా బాడీ రియాక్ట్ అయ్యి ఒక్కసారిగా 2.5 కేజీల పైగా పెరిగిందని, సాయంత్రానికి 52.7 కేజీలు ఉంది అని చెప్తున్నారు. ఇంకా 12 గంటల్లో ఆమె ఫైనల్స్కి వెళ్ళాలి. ఈ 12 గంటల పాటు ఆమె ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా రాత్రంతా స్టీమ్ బాత్ తీసుకుంటూ కంటిన్యూస్గా ఎక్సర్సైజ్ చేస్తూ బరువును తగ్గిస్తూ వచ్చింది. సరిగ్గా వెయిట్ స్కేల్ మీదకు వెళ్ళేసరికి ఉండాల్సిన దానికంటే కూడా 100 గ్రాములు ఎక్కువ ఉంది. దాంతో ఆమెను డిస్క్వాలిఫై చేయడం మాత్రమే కాదు, ఆమెకు వచ్చిన సిల్వర్ను కూడా వెనక్కి తీసుకుంటున్నట్టుగా ఒలింపిక్స్ కమిటీ ప్రకటించింది. బట్ ఆ తర్వాత జరిగిన అనేక సంఘటనలు చాలా అనుమానాలకు కూడా తావిచ్చేలాగా ఉన్నాయి. జరిగిన వెంటనే పిటి ఉషా అధ్యక్షురాలుగా ఉన్న ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ వెంటనే దాని మీద ఫైట్ చేయాల్సింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది ఇది సరైన నిర్ణయం కాదు, ఒకవేళ రూల్ ఉంటే దాన్ని మార్చాలి అంటున్నారు. ఆమె సరైన బరువులో ఉండి గెలుచుకున్న ఒక పథకాన్ని ఆ తర్వాత బరువు పెరిగిందని రెట్రాస్పెక్టివ్లో ఎట్లా తీసేస్తారు అంటూ అమెరికాకు సంబంధించిన రెజ్లర్స్ కూడా అడుగుతున్నారు. బట్ ఆ ఫైట్ చేయకుండా జరిగిన వెంటనే ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ బయటకు వచ్చి డిస్క్వాలిఫికేషన్ ప్రకటించింది. మామూలుగా మనం ఏం చేస్తాం, ఒక అన్యాయం జరిగింది అని భావిస్తే వెంటనే దాన్ని ఫైట్ చేయాలని ట్రై చేస్తాం. మనం ఫైట్ చేసి కూడా ఓడిపోతే కదా ఓటమిని అంగీకరించాలి. ఫైటే చేయకుండా ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ ఈ ఓటమిని అంగీకరించడం అనేది అనేక అనుమానాలకు తావిస్తుంది. మరొకటి, దీని వెనక ఇంకేమైనా కుట్ర జరిగిందని. ఈ ఒలింపిక్స్కి వెళ్ళటానికి ఆమె చేస్తున్న ప్రయత్నాల్లో ఆమెకి వచ్చిన అడ్డంకులు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాతోనూ ఒలింపిక్స్ ఎన్నిక చేసే కమిటీతోనూ vinesh phogat అనేక పోరాటాలు చేయాల్సి వచ్చింది. ఆమె మీద ప్రభుత్వం కినుకగా ఉంది కాబట్టి న్యాచురల్గా కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెకి ఎన్ని అడ్డంకులు సృష్టించాలో అన్నీ సృష్టించారు. ఆ టైంలో నేను ఇంత కష్టపడి ఒలింపిక్స్కి వెళ్తే కూడా తాగే దాంట్లో ఏమైనా కలిపి నన్ను డోపింగ్ టెస్ట్లో ట్రాప్ చేస్తారేమనే అనుమానం కూడా ఆమె వ్యక్తం చేసింది. సో వీటన్నిటి నేపథ్యంలో చాలా మందికి కుట్ర ఇక్కడే జరగలేదు కదా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె సిల్వర్ గెలవగానే దాదాపుగా భారతదేశంలో ఉన్న ప్రతి పత్రిక కూడా ఒకే ఒక హెడ్లైన్ పెట్టింది, ఎ స్లాప్ ఆన్ బ్రిజ్ భూషణ్. అంటే ఇది బ్రిజ్ భూషణ్ అనే వ్యక్తికి చెంపదెబ్బ అనే ఒక హెడ్లైన్ దాదాపుగా అన్ని మీడియా సంస్థలు పెట్టాయి. బ్రిజ్ భూషణ్కి చెంపదెబ్బ అంటే ఎవరికి చెంపదెబ్బో నేను చెప్పాల్సిన పని లేదు. కాబట్టే వాళ్ళు ఆమె ఫైనల్స్కి వెళ్లకుండా ఉండటానికి ఏమైనా చేశారా అన్న అనుమానం వాళ్ళ చాలా మందికి రావటంలో ఏమీ ఆశ్చర్యం లేదు. అందుకోసమే ఒక 2 కార్టూన్లు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఒకటి, ఆమె సెమీఫైనల్స్లో తన ప్రత్యర్థిని మట్టి కరిపించినప్పుడు ఆ వ్యక్తి జపాన్ రెజ్లర్ కాదు బ్రిజ్ భూషణ్ అనే ఒక కార్టూన్ అయితే, రెండోది ఆమె బరువు పెరగటానికి వెనకాల వేయింగ్ మిషన్ మీద ఒక కాలును పెట్టిన కార్టూన్ కూడా. కేవలం భారతదేశంలో సెంటిమెంట్ మాత్రమే కాదు, ఒలింపిక్స్లో ఆమె గెలిచినప్పుడు కూడా ఇదే సెంటిమెంట్ ఉంది. అక్కడ కమెంటేటర్ చేసిన కమెంట్స్ కూడా సరిగ్గా దీనికి అద్దం పడతాయి. నేను ఆ కమెంట్ కూడా మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. We have seen some courageous women at the Olympics, but this 29-year-old from India tops them all. She fought the system. She was alone. She was down. She was broken. She got up, fought against the world and secured a medal for her country. చాలా మందికి ఇంగ్లీష్ కామెంట్ అర్థమయ్యే ఉంటుంది. మేము అనేక మంది ధైర్యవంతులైన మహిళలను ఒలింపిక్స్లో చూసాము, బట్ ఈ అమ్మాయి వాళ్ళందరినీ కూడా దాటిపోయింది. ఎందుకంటే ఈమె సిస్టమ్కి వ్యతిరేకంగా ఫైట్ చేసింది. ఆమెను ఒంటరిని చేసి కింద పడేశారు, కానీ ఆమె లేచి నిలబడి పోరాడింది, తన దేశానికి మెడల్ తీసుకొచ్చింది. ఇది ఆమె గెలిచినప్పుడు అక్కడ కమెంటేటర్ అన్నమాట. బట్ చాలా మందికి అనిపించవచ్చు, ప్రభుత్వం ఆమె పట్ల వ్యతిరేకంగా ఉంటే ఆమె ఎట్లా ఒలింపిక్స్కి వెళ్ళిందని. అంత ఈజీగా జరగలేదు. ఒలింపిక్స్ సెలక్షన్ కమిటీతోనూ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాతోనూ ఆమె చాలా ఫైట్స్ చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి ఆమెకి ఏమి సపోర్ట్ కూడా దొరకలేదు. ఆ సపోర్ట్లో చాలా భాగం ఆమెకి OGQ అంటే ఒలింపిక్స్ గోల్డ్ క్వెస్ట్ అనే ఒక ప్రైవేట్ సంస్థ నుంచి వచ్చింది. ఆమెను 6 సంవత్సరాలుగా హంగేరియాకు చెందిన ఓలర్ అకోస్ అనే ఒక కోచ్ ట్రైన్ చేస్తున్నాడు. ఈ ట్రైనింగ్ ఖర్చులన్నీ కూడా OGQ భరించింది. దాంతోపాటుగా ఆమెకు అవసరమైన ఇతర సౌకర్యాలు కూడా వాళ్ళు సమకూర్చారు. OGQ అనేది ఒక ప్రైవేట్ సంస్థ. ఒకప్పుడు చాలా పేరున్న బిలియర్డ్స్ ఆటగాడు గీత్ సేది, బ్యాడ్మింటన్ ఆటగాడు ప్రకాష్ పడుకునే కలిసి ఈ సంస్థను ఏర్పాటు చేశారు. దీనికి ఫండింగ్ అంతా కూడా జమ్నాలాల్ బజాజ్ ఫౌండేషన్ నుంచి వస్తుంది. అంటే బజాజ్ ఆటోమొబైల్స్ తెలుసు కదా, దాని ఫౌండర్ జమ్నాలాల్ పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేశారు.
దాని నుంచి దీనికి ఫండింగ్ వస్తుంది. ఎందుకు బజాజ్ ఫౌండేషన్ ఈ గేమ్స్ మీద ఇంత డబ్బులు పెడుతుంది అంటే, ఇప్పుడు బజాజ్ కంపెనీలో కీలకమైన వ్యక్తిగా ఉన్న నీరజ్ బజాజ్ కూడా టేబుల్ టెన్నిస్ ఛాంపియన్ కాబట్టి వాళ్ళందరికీ గేమ్స్ విలువ తెలుసు. భారతదేశం క్రికెట్ వెంట పరిగెత్తుతూ డబ్బులు చేసుకునే పనిలో ఉన్నప్పుడు వీళ్ళు వ్యక్తులుగా ఉన్న పిరికడు మంది ఒలింపిక్స్లో పథకాలు తీసుకురావటం కోసం 2009 నుంచి నిర్విరామంగా పనిచేస్తున్నారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద జీడిపి ఉన్న దేశం 140 కోట్ల మందిలో ఆటగాళ్లను తయారు చేయలేకపోవడం మాత్రమే కాదు, ఏదో రకంగా తయారైన ఆటగాళ్లకు సపోర్ట్ కూడా చేసే పరిస్థితులు లేకపోవటం అనేది ఎంత విషాదం చూడండి. ఈమె మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో ఒలింపిక్స్లో పథకాలు తీసుకొస్తున్న వాళ్ళలో చాలా మందికి సపోర్ట్ ఈ సంస్థ నుంచి వస్తుంది. ఈ సంస్థ గురించి మనం విడిగా మాట్లాడుకుందాం. బట్ ఇటువంటి సంస్థల సహాయంతో ఆమె అక్కడ దాకా వెళ్ళగలిగింది. ఆమెను వెళ్లకుండా చేయటం కోసం చేసిన అన్ని కుట్రలను ఛేదించి మరీ ఆమె అక్కడ దాకా వెళ్ళింది. బట్ దురదృష్టం వెంటాడింది అనుకోవాలా, కుట్ర జరిగిందనుకోవాలా, ఆమె ఒక్కసారిగా కుప్ప కూలినట్టుగా అక్కడ కూర్చున్న ఫోటో చూసినప్పుడు దేశంలో కోట్ల మందికి గుండె చెరువైంది. బట్ ఈ దేశం ఎలాంటిదంటే ఇక్కడ కూడా పరమ నీచులైన మనుషులు ఉంటారు. ఆమె గెలవకూడదని కోరుకున్న వాళ్ళు, ఆమె గెలిస్తే ఆమెకు వచ్చిన సిల్వర్ వెనక్కి పోతే సంతోషపడిన వాళ్ళు కూడా ఈ దేశంలో ఉన్నారు. అటువంటి ట్రోల్స్ను కూడా నేను చాలామందిని చూశాను. వాళ్ళు ఎంత నీచమైన మనుషులు అంటే వాళ్ళ గురించి మాట్లాడుకోవటం వల్ల వాళ్ళని మనుషులుగా మనం గుర్తించిన వాళ్ళం అవుతాం. బట్ అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత నీచమైన మనుషుల నుంచి, ఇంత నీచమైన వ్యవస్థల నుంచి, నీచమైన వ్యవస్థ అని ఎందుకంటున్నానంటే, ఆడపిల్లలు బయటకు వచ్చి మా మీద లైంగిక వేధింపులు జరిగాయి అని చెప్తే ఆడపిల్లల మీద దమనకాండ చేసి లైంగిక వేధింపులు చేసిన వాళ్ళని రక్షించిన ప్రభుత్వము, వ్యవస్థ ఇది. 140 కోట్ల జనాభా ఉన్న ఈ దేశం నుంచి మొట్టమొదటిసారి ఫైనల్స్ కూడా వెళ్ళిన మనిషి ఆమె. ఆమె గెలిచిందా లేదా, ఆమెకు పతకం వెనక్కి వస్తుందా లేదా, దీంతో సంబంధం లేకుండా ఆమె ఒక విజేత కాదంటారా? ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.